దట్టమైన ఎడారి మధ్య ఒక ఒంటెపై ఖర్జూర పండ్లు పెట్టుకుని ఒక మనిషి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఎండలో అలసిపోయినా తన జీవన పోరాటం కోసం ప్రయాణం చేస్తుంటాడు. అలా వెళుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా దారిలో ఒక పదునైన రాయిని తగులుకుని ఒంటె జారి పడిపోతుంది. సంచులు తెగిపోతాయి. మనిషి నేలపైన పడిపోతాడు. ఆ సమయంలో పక్కనే ఉన్న పెద్ద రాయి అతని కాలి మీద బలంగా పడుతుంది. అతడు నొప్పితో విలవిలలాడుతూ ఉంటాడు. చాలా రక్తం పోతుంది. అతడిని చూసి ఒంటె పరేషాన్ అవుతుంది. ఆ మనిషిని మెల్లగా నాకుతూ లేపడానికి ప్రయత్నిస్తుంది. అలా ఎవరైనా కనిపిస్తారా అనుకుని పరిగెత్తుతూ వెతకడం మొదలు పెడుతుంది. దూరంగా ఒక ప్రయాణికుడు కనిపిస్తాడు. ఒంటె అతని దగ్గరకు వెళ్లి అరుస్తూ తోసుకుంటూ సహాయం కోసం వేడుకుంటుంది. వెంటనే విషయాన్ని అర్థం చేసుకున్న ఆ వ్యక్తి గాయపడిన మనిషి వద్దకు వచ్చి అతడిని జీపులో వేసుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. డాక్టర్లు చికిత్స చేసి అతడిని కాపాడుతారు. మనిషి కళ్ళు తెరిచినప్పుడు ముందుగా కనిపించింది తన ఒంటె ప్రేమ. మనుషులు మాటలతో ప్రేమలు చూపుతారు, కానీ జంతువులు హృదయంతో చూపుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.